గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. దశమంలో రవి, షష్ఠంలో చంద్రుడు, లాభంలో శుక్రుడు. ఉద్యోగపరంగా ఆర్థికాభివృద్ధిని సాధిస్తారు. కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. ప్రతిభతో పనిచేసి పెద్దలని మెప్పిస్తారు. ఒక విషయంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. మీరు చేస్తున్న ప్రయత్నాల్లో పురోగతి ఉంటుంది. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నంలో విజయం లభిస్తుంది. గొప్ప పేరు ప్రతిష్టలుంటాయి. మీ పేరు నలుగురికి తెలుస్తుంది. శ్రమకు తగిన ఆర్థిక లాభాలుంటాయి. ఆశయం నెరవేరుతుంది. వెతుకుతున్నది దొరుకుతుంది. మీ మంచితనం నలుగురికి ఆదర్శవంతమవుతుంది. ఆలోచించి సరైన ప్రణాళికల్ని సిద్ధం చేయడం ద్వారా భవిష్యత్తు శుభప్రదం. అలాగే ఆర్థిక విషయంలో జాగ్రత్తగా ఉండండి. ధనధాన్యాది యోగాలను వృద్ధి చేసుకునే అవకాశం ఉంది. ఏకాదశంలో సంచరిస్తున్న శుక్రయోగం పలు మార్గాల్లో ఆర్థికాభివృద్ధిని సూచిస్తుంది. అందుకు అవసరమైన కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వచ్చిన అవకాశాన్ని అదృష్టంగా మలచుకోవాలి. వస్తు వస్త్ర ప్రాప్తి ఉంటుంది. మిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. ప్రసన్న చిత్తంతో ఆలోచించడం ద్వారా అవరోధాలు తొలగుతాయి. అలాగే వ్యాపార పరంగా జాగ్రత్తలు తీసుకోవటం ఉత్తమం.
గురుగారు, అదేవిధంగా మీనరాశి వారికి అంటే ఈ వారం ఎటువంటి స్తోత్రాలు పఠించాలో తెలియచేస్తారా గురుగారు?
మీనరాశి వారు విష్ణు సహస్రనామం చదువుకుంటే కార్యసిద్ధి లభిస్తుంది.
మీనరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
విష్ణుమూర్తిని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
దానాలు అవసరం లేదు.